అక్షయ్ తన బెడ్ మీద పడుకొని నిద్ర పట్టకపోవటంతో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంటబ్బా నిద్ర పట్టడం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ తన బెడ్ మీద అలా కూర్చుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఏంటండి నిద్ర పట్టడం లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవును నాకు నిద్ర పట్టడం లేదు అందుకే ఇలా కూర్చున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే మీకు ఏమైనా కావాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అక్షయ్ అయితే అది అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న అవని మాత్రం ఏంటండి ఏం కావాలో చెప్పండి కాస్త నాకు అర్థమవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే నాకు ఆకలిగా ఉంది కాస్త భోజనం కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి మీకు ఆకలిగా ఉన్నప్పుడు నన్ను కాస్త అడిగితే నేను పెడతాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అవని మాత్రం వంటగదిలోకి వెళ్ళి అక్షయ్ కోసం అని చెప్పి భోజనం తేవడానికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వాడికి ఏ టైంలో భోజనం కావాలి అంటే ఆ టైంకి తీసుకొని వెళ్తుంది అవని అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్షయ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. నీకు అవని లాంటి భార్య దొరకడం నీ అదృష్టం రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజేంద్ర ప్రసాద్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం అవునరా అవని లాంటి భార్య దొరకడం ఏ నూటికో కోటికో దొరుకుతారు, నీకు దొరికింది చూడు నీ అదృష్టం రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలలోనే ఆ మాటలు మాట్లాడేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అవని అక్షయ్ కోసం భోజనం తీసుకొని వచ్చి భోజనం ఇదిగోండి అని చెప్పేసి అయితే ఇచ్చేసి మళ్ళీ తను పడుకుని పోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే వాళ్ళ నాన్న మాటలు గుర్తు తెచ్చుకొని అవని అందరూ మంచాల మీద పడుకుంటూ ఉంటే అవని మాత్రం నీకు ఎప్పుడు ఏ అవసరం వస్తుందో అని చెప్పి తను నేల మీదే నీ దగ్గరే పడుకుంటుందిరా, తన కోసం నువ్వు ఇకనైనా సరే కాస్త ఆలోచించరా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ అక్కడ ఉన్న అవనిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ నా కోసం అవని ఎంత చేస్తుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని వైపు అలా చూస్తూ ఉంటాడు. If you like this video please subscribe.